కళ్యాణ్ దయచేసి మీరు రండి. మహిళలు ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి మహిళలు లోపల పెట్టుకున్నారు. దయచేసి అమ్మ ముందుకు రండి అమ్మ, ప్లీజ్. అమ్మ మనం చేస్తా ఉన్నా, మీరు కొంచెం వెనక్కి జరగండి అంటున్నారు. రాములు సర్పంచ్.
అరే ప్రజలు కనుగొనే వాళ్ళకి బాయ్ కోనరావుపేట ఎక్కడుంది తెలియదు కదా బాయ్. కోనరావుపేట బీజేపీలో వారే ఒక పేరు చెప్పు. కోనరావుపేట ఓ సురేంద్రరావు సార్ ఎప్పుడైనా నీ ఫోన్ అయినా లేవట్టినాడే? బీజేపీ కార్యకర్తల ఫోన్ లేవట్టినా? నేను అడుగుతాను, కోనరావుపేట ఇంతమంది సాక్షిగా నేను కానీ ఆది శ్రీనివాస్ కానీ మీ ఫోన్ లేవట్టకుండా మీకు స్పందించకుండా ఎన్నడైనా ఉన్నామంటే ముక్కు భూమికి రాస్తా బిడ్డ. నువ్వు దొరకని దొరకని కార్యకర్తలకు ప్రజలకు సంబంధమే లేదు. నేను ఆ బీజేపీ కార్యకర్తలను కోరుతా ఉన్నా, ఇలా కాంగ్రెస్ పార్టీ ఐకమత్యంగా జిల్లా మొత్తం ఒకటై రాజేంద్రరావు అభ్యర్థిత్వాన్ని రేవంత్ రెడ్డి గారితో సహా రాహుల్ గాంధీతో సహా మద్దతు చెప్తాను. ఏడయా నీ విద్యాసాగరరావు ఏడే, నీ సుగుణాకర్రావు ఏడే, నీ గుజ్జల రామకృష్ణారెడ్డి ఏడే, నీ మురళీధరరావు ఏడే, నీ వికాసరావు ఏడే, ఇంకా ఈటల రాజేందర్ ఏడి? అంటే నువ్వు మొత్తం మందికి కింద ముడ్డి కింద కంప పెడితే బిడ్డ నీ కొరకు చూస్తున్నారు. అధికారం ఉంది కానీ ఎట్లా ఉన్నట్లు చేస్తే ఏముంటుంది? ఇలా బీజేపీలోనే బండి సంజయ్ అనేటోడు పనికి రాడు అని చెప్పుకుంటా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయండి. ఈ కోనరావుపేట ఈ మండల బిడ్డలు ఇద్దరు ఎమ్మెల్యే పోటీ పడితే కూడా గుండెల నిండా పెట్టుకొని ఆది శ్రీనివాసులు ఎట్లయితే ఇరవై ఐదు వందలు ఇచ్చారు. ఇలా మీ ఆది శ్రీనివాస్ ఒక పక్క పొన్నం ప్రభాకర్, మధ్యలో రాజేంద్రరావు, ఐదు వేలకు తక్కువగా ఉంది మెజార్టీ. ఇస్తావా ఐదు వేలు? ఎన్ని బూతులా కానీ కోనరావుపేట భాష నలభై మూడు బూతులు, బూతుకొక హీరో ఉంటాడు మాకు. బిడ్డా హీరోలారా, బూతుల మెజార్టీ తెచ్చుకుంటేనే ఎగ్జామ్ పాస్ అయినట్టు. మేము ఈ బూతుకు నిధులు ఇస్తాం, నీకు పదవి ఇస్తాం, లేకపోతే ఫెయిల్ అయినట్టు. ఫెయిల్ అయిన పరిస్థితి అయితే పైకి పోరాదు కదా. అందుకే మీకు సపోర్ట్ మేమున్నాం, ముఖ్యమంత్రి ప్రభుత్వం ఉన్నది, పనులు చేసాం, పనులు చేస్తాం. గ్రామంలో సంధాయించని చెప్పండి, కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఏమని అడగండి, రాజేంద్రరావు ఎంపీగా గెలిపించమని కోరుతూ మీ అందరు హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మిత్రులారా, అందరికీ నమస్కారాలు.
రెండు చేతులు జోడించి మీ ఆశీర్వచనం కోరుతా ఉన్నాడు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. మొన్ననే నాలుగు నెలల కింద ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు అభ్యర్థులుంటే కూడా ఆది శ్రీనివాస్ గారికి మంగళ హారతులు ఇచ్చి ఇరవై ఐదు వందల మెజార్టీ ఇచ్చి గెలిపించిన మీ ప్రేమ పాత్రుడైన ఎమ్మెల్యే మీ ముందుకు వచ్చినాడు. ఇలా మొన్ననే కదా ఈ మండలానికి సంబంధించిన ఇద్దరు ఉండగా కూడా గెలిపించిన ఆది శ్రీనివాస్ ఒకవైపు, మీ మాజీ ఎంపీగా ఐదేళ్లు కోనరావుపేట కూడా పార్లమెంటు సభ్యుడిగా ఉన్న నేను, నా తర్వాత ఐదు సంవత్సరాలు వినోద్ కుమార్ గారు ఉండేది, ఐదు సంవత్సరాలు బండి సంజయ్ గారు ఎంపీ. కోనరావుపేట అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా ఇది వింటున్న బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కూడా కోపానికి నాకుండే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను చేసిన పనులు ఇక్కడ నిలువెత్తు సాక్ష్యాలుగా కనబడతాయి. రోజు పోతున్న బడిపోతుంటే మోడల్ స్కూల్ కనబడుతుంది, కస్తూరిబా పాఠశాల కనబడుతుంది, జూనియర్ కాలేజీ కనబడుతుంది. మీరు చేసిన ఏం కనబడతాయా? మీరు కూడా ఐదా బార్ షాపులు, బెల్ట్ షాపులు, మీరు కూడా ఐదు ఐదేళ్ళు ఎంపీలు ఏం చేసారు మరి? అడిగితే కోపం వస్తుంది, అడిగితే కోపం వచ్చి నా మీద వ్యక్తిగతంగా తిడతా ఉన్నారు. తమ్ముడు బండి సంజయ్, నిన్న మా ముఖ్యమంత్రి బీజేపీ ఏమిచ్చింది? గాడిద గుడ్డు, నువ్వో గుండు, నీ నువ్వు అరగుండు, నీ అరవింద్ ఒక గుండు అంటే నా గుండెం చేసిందన్నా అని పెద్ద సానుభూతి పొందుతాను. నీ గుండును అవమానపరచాలని లేదు తమ్ముడు, నాకంటే చిన్నోడివి, మా ఊరోడివి. కానీ నేను అడుగుతా ఉన్నా, ఐదేళ్లు కష్టపడి నిన్ను గెలిపించిన ఎంపీగా నువ్వు ఈ నియోజకవర్గ ప్రజలు వడ్లు కొనే సమస్యలు నాడు, నీటి సమస్యలు నాడు, ఇతరత్ర సమస్యలు నాడు ఈ కోనరావుపేట ప్రజలకు నేనున్నానన్న భరోసా ఇచ్చినవా అని అడుగుతా ఉన్నా. ఇది అడిగితే కోపం వస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొన్న మీ రాజు శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా నన్ను నా హుస్నాబాద్ ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే నా అక్క చెల్లెలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. అవ్వగారింటికైనా, వియ్యపురాలింటికైనా, యమునా రాజన్న దగ్గరికైనా, లేదా యాదగిరి లక్ష్మీనరసింహ దగ్గరికైనా ఇలా అక్క చెల్లెలంతా ఆర్టీసీ బస్సులో ఉచితంగా పోతా ఉన్నారు.
దాంతో పాటుగా ఐదు వందల రూపాయలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా గృహజ్యోతి కింద ఇస్తూ పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. కింద రాగానే కల్లపల్లి మల్లమ్మ అడుగుతోంది, బిడ్డ నాకు పెన్షన్ లేదని. పదేళ్ళు వాళ్ళు తలపండే వాళ్ళగా పదేళ్ళు నీకు పెన్షన్ ఇవ్వకపోయి నేనేం చేయాలి చెప్పు. మేము నాలుగు నెలలే అధికారంలోకి వచ్చి పోయి కళ్ళ మీద కూర్చొని అసెంబ్లీలో కూర్చొని అరే మేము ఇవన్నీ చెప్తే కదా ఇయ్యాలని చూస్తే అవ గల్లగురి ఖాళీ, తెలంగాణ గల్లగురిగే ఖాళీ పెట్టిండు కేసీఆర్. అయినా ధైర్యంగా ఇంటికి కొత్త కోడలు వస్తే తినడానికి ఉన్నా లేకున్నా చుట్టం వస్తే అత్తగారిని మర్యాద పోవద్దని వచ్చిన అతిథికి భోజనం పెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉంది. మీ అందరికి విశ్వాసం ఇస్తాను ఈ వేదిక ద్వారా. నా తెలంగాణ అక్క చెల్లెలకు కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలో చెప్పిన విధంగా తొందరలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా, కొత్త వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మనం మనం చెప్తున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి చెప్పిన కార్యకర్తలే ధైర్యంగా గల్లెగరండి. ఊర్లలో ఎవరైనా బీఆర్ఎస్ బీజేపీ అడిగితే ఏమిరాబాయ్ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారు ఇచ్చిన వారు బీజేపీని అడగండి, పదిహేను లక్షల రూపాయలు ఖాతాలు ఇస్తామని వేసిన వారు అడగండి, రైతుకు గిట్టుబాటు ధర ఇస్తానని ఇచ్చిన వారు అడుగు, రైతులకు పెన్షన్ ఇస్తానని ఇచ్చిన వారు అడుగు, అసలు తెలంగాణ విభజన హామీని అమలు చేసిన వారిని అడగండి. టీఆర్ఎస్ పార్టీ వారు వస్తే మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగ భృతి ఏమైంది, దరిద్ర మూడు ఎకరాలు ఏమైంది, అల్లుడు వచ్చే, కోళ్ళు వచ్చే, మేకలు వచ్చే, ఆ డబల్ బెడ్రూమ్లు ఎక్కడ నిలదీసి అడుగురి. మీరు ఏ రెండు వేల నాలుగు పద్నాలుగు దాకా ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి మాట అమలు చేసిన ధైర్యంగా బల్ల గుద్ది చెప్పండి. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగు నెలల కాలంలో ఇవి అమలు చేసినాం, ఇవి అమలు చేస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ఆగస్టులో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ధైర్యంగా చెప్పమని కోరుతాం. దాంతో పాటుగా వర్షాకాలం పంటకు వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చి కూడా కొంటాం. కానీ మీరు దున్నపోతైనటువంటి టీఆర్ఎస్ కు బీజేపీకి ఓటేసి పాలిచ్చే బర్రెలాంటి కాంగ్రెస్ కు పాలు ఇయ్యలేదంటే ఏం చేస్తాం? అందుకే అవ్వా అట్టిగా ఓటు వేస్ట్ చేసుకోకురే. ఐదేళ్లు కాంగ్రెస్ అధికారం ఉంటుంది. ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం చేయాలన్నా, ఐదు వందల సిలిండర్ రావాలన్నా, రెండు వందల ఐదు కరెంటు ఫ్రీ కావాలన్నా, లేదా రైతు రుణమాఫీ కావాలన్నా, నాలుగు వేల పెన్షన్ కావాలన్నా, ఐదు సంవత్సరాలుండే కాంగ్రెస్ పార్టీకి వేడి నీళ్ళ చన్నీళ్ళు తోడలేక మా ఎమ్మెల్యేకు మా ఎంపీ బలాన్ని ఇస్తే మేము కూడా ఢిల్లీకి ఏ ఢిల్లీకి పైసలు ఇయ్యని అనుకోని రావచ్చు, కొట్టాలు తెచ్చుకోవచ్చు, మీకు న్యాయం చేయొచ్చు. మీకు రెండు చేతులు జోడించి మీ బిడ్డగా ఆనాడు నన్ను పార్లమెంట్ మెంబర్ పంపితే మీరు కోనరావుపేటగా ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరా అంటే మరి కరీంనగర్ పార్లమెంట్ అంటే ఓహో మీ ఎంపీ పొన్నం ప్రభాకరా తెలంగాణ కోసం కొట్లాడి నన్ను గౌరవం పెంచినా ఇక్కడ నన్ను అవమానపరచునా, మీ గౌరవం పెంచినా అవమానపరిచినా. ఇవాళ బండి సంజయ్ అంటే ఏం చెప్పమంటావయ్యా? మొన్నటికి మొన్న నిన్ను రాష్ట్ర అధ్యక్ష పదవి ఎందుకు?